హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సమ్మక్క తల్లి, సాక్షాత్ సమ్మక్క తల్లి కుంకుమ భరిణిగా వెలిసినటువంటి చిలకల గుట్ట దగ్గర అయితే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా, ఇదే అనమాట చిలకల గుట్ట. ఇక్కడే సాక్షాత్ అమ్మవారు సమ్మక్క తల్లి కుంకుమ భరిణిగా వెలవడం జరిగిందనమాట. సో ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, మీకు మొత్తం క్లియర్గా చూస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, సమ్మక్క తల్లి కుంకుమ భరిణిగా వెలిసినటువంటి చిలకల గుట్ట అనమాట. ఈ గుట్ట పైన సమ్మక్క తల్లి అయితే సాక్షాత్గా ఇక్కడ వెలవడం జరిగిందనమాట కుంకుమ భరిణిగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గుట్ట కింద భాగంలో రెండు శిలలు అయితే ఉంటాయన్నమాట. సమ్మక్క సారలమ్మ రెండు శిలలు ఉంటాయి, చిలకల గుట్ట అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ గుట్ట చుట్టూ అయితే కంచేశారనమాట, ఎక్కడానికి వీల్లేదు. ఒకసారి మనం ప్రయత్నిద్దాం. సో ఫ్రెండ్స్, మీకు శిలలు కూడా చూపిస్తా. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే చిలకల గుట్ట పైనుంచి అయితే ఒక దార అయితే పోస్తుంది అనమాట. ఇది ఒక శిల అనమాట. చూడండి, ఇంకోటి ఉంది. ఈ గుట్ట లోపలి భాగం నుంచి అయితే వాటర్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, నిరంతరం వస్తూ ఉంటాయి. ఇదే చిలకల గుట్ట అనమాట. ఇక్కడ సమ్మక్క తల్లి కుంకుమ భరిణిగా వెలువడం జరిగింది పైన గుట్ట పైన.
వాళ్ళ అమ్మ వీడియో కాల్ చేస్తాను, నేను ఆయనకి చూపిస్తాను.
బాబాయ్ నాకు
చెప్పిన బంగ్లూరు ఉంటాను ఆడ.
ఇటు సైడ్ నువ్వు బండి ఆగు, బండి ఇటు సైడ్ ఎత్తావు నువ్వు.
కొంచెం అది పోయింది అది. అయితే వాళ్ళే లోపల డిస్కషన్
బండి ఇటు సైడ్ ఎత్తా, నువ్వు ఆగు. నేను కూర్చున్నది అందుకని
తమ్ముడు
జరుగుతుంది.
అడిగిన నిన్ను, ఆడు పోతావా ఇటు వస్తావా అని చెప్పేసి అని.
ఆ జ్వరం వచ్చింది, ఇంటికాడనే ఉన్నా.
గుడ్డోడా చెప్తే పడుతుంది,
అది ఆ లోపల డిస్కషన్ శివాని అంటాడు, మరి పోయిందా పోలేదో.
అర్థమైందా?
అదే అవును, అదే నేను నెక్స్ట్ ప్లాన్ చేస్తాను.
డ్రామాలు ఆడతారు వాళ్ళు. డాడీ ఇచ్చినాడు మొత్తం.
అందరూ ఏం అందరూ చేస్తారా అన్న?
ఇట్లా
ఫోన్ పెట్టి చెప్తావా రావా?
ఫ్రెండ్స్, ఇదే అనమాట చిలకల గుట్ట.
మొక్కింది మొక్కేవాడని చెప్తాడు అసలు ఎవ్వరికైనా సిగ్గు శరం ఉన్నా?
అమ్మవారు ఇక్కడే వెలవడం జరిగింది కుంకుమ భరణిగా.
నీకు గుద్ద సిగ్గు శరం ఉన్నదా?
ఫ్రెండ్స్, పైకి వెళ్ళడానికి అయితే మార్గం అయితే లేదు, మొత్తం కంచె అయితే వేసారనమాట.
మొక్కింది ఎవరన్నా చెప్తాడా? నీ నీ భార్య, నీ కొడుకు, నీ కథ కార్ఖాన వాళ్ళకు ప్రేమ కన్నా ముక్తావా?
చూడండి, ఇక్కడి వరకే మనకు వెళ్ళడానికి.
మాట
చూడండి ఫ్రెండ్స్, దట్టమైన అడవి, ఇదే గుట్ట అనమాట. చిలకల గుట్ట అంటారు. చూడండి, పైకి వెళ్ళడానికి అయితే మార్గం అయితే లేదు. చూడండి, ఇనుప కంచేశారు చుట్టూ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సమ్మక్క తల్లి కుంకుమ భరణిగా వెలిసినటువంటి చిలకల గుట్ట పైకి అయితే వెళ్ళబోతున్నాము. చూడండి, ఈ మార్గం ద్వారా వెళ్ళాలి.
ఇప్పుడు ఆయన చేసుకోలేడా, నేను చేసుకోలేనా?
రాఖీ తీసుకోలేడా? ఫ్యామిలీ ఎందుకు స్వామి? ఇక్కడ మనం ఒక
సొమ్మంతా తాగుతారు
ఫ్రెండ్స్, ఇప్పుడు చిలకల గుట్ట పైకి ఒకసారి వెళ్ళి చూద్దాం.
సొమ్మంతా తాగుతారు.
అమ్మవారు వెలిసినటువంటి ప్రదేశం పైన అయితే ఉందన్నమాట, కుంకుమ భరణిగా.
నా దగ్గర నెంబర్ హలో ప్రమోటర్, నా దగ్గర నెంబర్, నా దగ్గర నెంబర్.
అబ్దుల్ కలాం కళ్ళు కనబడరు, కథలు తెంగవాలి.
మీ ఇద్దరు హైదరాబాద్ పోయినప్పుడు బాలన్న నన్ను పిక్ చేయమన్నాడు. ఆ రోజు నాకు బాలన్న నెంబర్ పంపి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుట్టపైకి అయితే వెళ్ళబోతున్నాము. అమ్మవారు వెలిసినటువంటి చిలకల గుట్ట కుంకుమ భరణిగా వెలిసిందనమాట. ఇక్కడ సాక్షాత్తు ఆది పరాశక్తి. గుట్టపైన మొత్తం వెదురుతోటి చాలా గుబురు గుబురుగా ఉంది చూడండి. ఫ్రెండ్స్, కుంకుమ భరణిగా వెలిసినటువంటి చిలకల గుట్ట పైకి అయితే వచ్చానన్నమాట. అమ్మవారి ప్రదేశం అయితే నాకు కనిపించలేదు. ఎక్కడ వెలిసిందో ఇంత పెద్ద గుట్టలో దొరికేయడం చాలా కష్టంగా ఉంది చూడండి. గుట్టపైకి అయితే వచ్చానన్నమాట. ఇంకా పైకి చాలా ఉంది, కానీ దట్టమైన అడవి. చూశారు కదా, ఇదే చిలకల గుట్ట, కుంకుమ భరణిగా వెలిసినటువంటి చిలకల గుట్ట అనమాట. అమ్మవారు ఇక్కడే వెలవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ గుట్ట పైన రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి మనం కోరుకుంటే కోరిన కోరికలు తీరుతున్నాయని భక్తుల నమ్మకం అనమాట. సో ఈరోజైతే నేను రాళ్ళు అయితే కొన్ని పెడతా. మనం కోరిక కోరుకొని రాళ్ళు పెట్టాలి. మనకి ఎన్ని కోరికలు ఉంటే అన్ని రాళ్ళు పెట్టాలన్నమాట. సో నేను 4 అయితే వేసాను. ఎప్పుడైనా మీరు ఇక్కడికి వస్తే కోరిక కోరుకొని రాళ్ళు అయితే పెట్టండి. నేను మొత్తానికైతే గుట్టపైకి అయితే వచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను గుట్టపైకి అయితే వచ్చాను. చూడండి, చాలా దట్టమైన అడవి, చుట్టూ గుట్టలు కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూశారు కదా చిలకల గుట్ట అంటే అమ్మవారు కుంకుమ భరణిగా వెలిసినటువంటి చిలకల గుట్ట. పైకెక్కి కూడా మొత్తం అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు మా ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా మా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోలో కలుసుకుందాం. ఓకే.